ముఖ్యమంత్రిగా ప్రస్తుతం ఉన్న రేవంత్ రెడ్డి గారి రాజకీయ ఎదుగుదలకు ప్రధానంగా మాదిగలే ప్రధాన పాత్ర పోషించారని తనే ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నాడు. అది ఓపెన్గా మీకు అది అందుబాటులోకి తీసుకొస్తాం. ముందుగా తను జెడ్పీటీసీగా గెలవడానికి రాజకీయాల్లో ముందుగా, తర్వాత శాసన మండలికి పోటీ చేసినప్పుడు గెలవడానికి, కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలవడానికి, మల్కాజ్గిరి పార్లమెంటు గెలవడానికి మాదిగలే ప్రధాన భూమిక పోషించారని, మాదిగలు నిండు మనసుతో ఆశీర్వదించడం వల్లనే నేను ఈ స్థాయికి ఎదిగానని, నా జాతి కూడా ఇంత మాదిగలు అందించిన సహకారం అందించలేదని ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అది రికార్డు ఉన్నది. కానీ ఆయన ద్వారా మేము ఆశించాం. చూడండి, మా అన్నే చెప్పాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతే మా జాతికి పేద వర్గాలకు కొంత మేలు జరుగుతుందేమోనని చెప్పి ఆశించి తను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వాళ్ళలో అత్యంత సీనియర్ నాయకుడు అనబడుతున్న మా నరసింహులు ఉన్నాడని చెప్పేశాడు. సహజమే కదా, తన ఎదుగుదలకు మాదిగలు కారణమని చెప్పి ఆయన చెప్పినప్పుడు తను ఎదగడం ద్వారా మాదిగలకు మేలు జరుగుతుందని చెప్పి ఆశించడంలో తప్పు కాదు, ఆశించడం న్యాయం. కానీ దురదృష్టవశాత్తు ఆయన రాజకీయ జీవితంలో ఏనాడు చూడనంత అవమానం, మా 30 ఏళ్ళ ఉద్యమ ప్రయాణంలో ఏనాడు జరగనంత అన్యాయం రేవంత్ రెడ్డి గారి వల్లనే జరిగింది. 40 ఏళ్ళ ఆయన రాజకీయ జీవితం ఏనాడు ఇంత మేము అవమానపడలే. 30 ఏళ్ళ ఎంఆర్పిఎస్ పోరాటం ఇంత రాజకీయంగా ఎప్పుడు మేము అన్యాయానికి గురి కాలే. ఎంఆర్పిఎస్ మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు కనీసం తెలంగాణ నుంచి మాకు నందెల్లే గారు ఎంపీగా ఉన్నాడు, మాదిగ అని చెప్పుకునే వాళ్ళం. వాస్తవానికి 6 ఎస్సీ పార్లమెంటు నియోజకవర్గాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు 5 మా మాలల చేతికి వెళితే తెలంగాణ నుంచే ఒక్కటి సిద్దిపేట మాకు వచ్చేది. ఆ సిద్దిపేట నుంచే నందెల్లే గారు గెలిచేవాడు అనే విషయం అందరికీ తెలుసు. అంటే ఉద్యమం ప్రారంభ దినాల్లో కూడా మాకు తెలంగాణ నుంచి ఒక ప్రాతినిధ్యం ఒక